ఒకటి బోర్వెల్. బోర్వెల్ నుంచి మనం water pumping system over head ట్యాంక్కి ప్రొవైడ్ చేసుకుంటాం. అలాగే బోర్వెల్ నుంచి మన అండర్ గ్రౌండ్ సంప్లో కూడా వాటర్ని ఫిల్ చేసుకునే విధానంలో మన యొక్క డ్యూయల్ ఫిల్లింగ్ సిస్టంలో మనం కింద పైపింగ్ మెకానిజం అనేది ఏర్పాటు చేసుకుంటాం. సో ఈ విధంగా ప్రొవైడ్ చేసుకున్న తర్వాత మన బోర్ ఏదైతే మనం ప్రొవైడ్ చేసుకుంటామో ఆ కెపాసిటీ మనం ముందుగానే మన యొక్క బిల్డింగ్ హైట్కు తగిన విధంగా ఆ యొక్క కెపాసిటీ ఉండే విధంగా నిర్ధారణ చేసుకుని ఆ బోర్ మోటార్ అనేది ఇన్స్టాల్ చేసుకుని ఉంటాం కనుక ఈ యొక్క ఫంక్షనాలిటీ ఇప్పుడు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ జరిగేటప్పుడు ఎలా అయితే మనము ఈ క్యూరింగ్ ఈ వర్క్ ఎగ్జిక్యూషన్ ప్రాసెస్లో మనము వాటర్ సప్లై వినియోగం అనేది చేసుకుంటాం కనుక సో ఆల్రెడీ ఆ మోటార్ రిలేటెడ్గా టెస్టింగ్ అనేది అప్పటికే కంప్లీట్ అయిపోయి ఉంటుంది. ఇక్కడ మనం చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే ఓవర్ హెడ్ ట్యాంక్కి మనం వాటర్ సప్లై అనేది ఫిల్ చేసుకుని చెక్ చేసుకోవాలి. అంటే డ్యూరేషన్ ఎంత టైంలో మనకి పైన మనం పెట్టినటువంటి ఓవర్ హెడ్ ట్యాంక్ అనేది ఫిల్ అవుతుంది అనే విషయాన్ని కూడా మనం ఒకసారి క్రాస్ వెరిఫై చేసుకోవాలి. అలాగే అండర్ గ్రౌండ్ సంప్లో మనం పెట్టుకున్నటువంటి అండర్ గ్రౌండ్ సంప్ కెపాసిటీని బట్టి ఆ యొక్క అండర్ గ్రౌండ్ సంప్ కనుక మనం వాటర్తో ఫిల్ చేసుకోవాలంటే ఎంత సమయం పడుతుంది అనే విషయాన్ని కూడా మనం తెలుసుకుని ఉండటం అనేది మనకి ఉపయోగపడుతుంది. అలాగే అండర్ గ్రౌండ్ సంప్లో మనం డ్యూయల్ ట్యాంకింగ్ అనే విధానం, డ్యూయల్ స్టోరేజ్ సిస్టమ్ అనే పద్ధతిలో టూ ట్యాంక్స్ కనుక మనం ప్రొవైడ్ చేసుకున్నట్లయితే, అంటే జనరల్గా మనము మంజీరా వాటర్ సప్లై కోసం ఒక ట్యాంక్, అలాగే బోర్ వాటర్ సప్లై స్టోరేజ్ కోసం ఒక ట్యాంక్ అనేది ఇంతకుముందు మనం ప్రొవైడ్ చేసుకునే పద్ధతి. అలా కనుక మనం ప్రొవైడ్ చేసుకునేటట్లయితే ఈ బయట నుంచి మనం ఏదైతే వాటర్ సప్లై కనెక్షన్ మనము local sewerage water supply board నుంచి తీసుకుంటామో ఆ కనెక్షన్ రిలేటెడ్గా దాన్ని ఒక ట్యాంక్లో మనం ప్రొవైడ్ చేసి పెట్టుకుంటాము. సో ఈ వాటర్ని కూడా మనము టెర్రస్ లెవెల్లో ఉండేటువంటి ఓవర్ హెడ్ ట్యాంక్కి పంప్ చేసుకునే విధానాన్ని కూడా మనం ప్రొవైడ్ చేసి పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో అలాగే ఇప్పుడు ఏదైతే మనం కింద గ్రౌండ్ లెవెల్లో అండర్ గ్రౌండ్ సంప్లో మనము dual storage system for bore water as well Manjira water కోసం మనం ప్రొవైడ్ చేసుకుంటామో అదే విధానం పైన కూడా మనము ఓవర్ హెడ్ ట్యాంక్లో కూడా ప్రొవిజన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ విషయాన్ని మనము కన్ఫర్మ్గా ఒకసారి క్రాస్ వెరిఫై చేసుకోవాలి. ఎందుకంటే మనము ఈ బోర్ వాటర్ని కంప్లీట్ మన యొక్క అవసరాల కోసం వాడుకున్నా కానీ కిచెన్లో వచ్చేసరికి ఈ మంజీరా వాటర్ని వినియోగించుకోవటం అనేది సాధారణంగా జరిగేటువంటి విధానం.